మంత్రి పదవికి ఫైరవులు చేస్తున్నటువంటి పరిస్థితిని చూద్దాం. ఇప్పుడు మంత్రి పదవిని ఇంకొక 6 క్యాబినెట్లు మొత్తము 18 మందిని చేర్చుకునే అవకాశం ఉంది. రాష్ట్ర క్యాబినెట్లో అయితే ఇప్పటికీ ఇంకా 6గురిని చేర్చుకునే అవకాశం ఉండడంతో ఇప్పుడు ఫైరవులు మొదలైనట. క్యాబినెట్లో చోటు కోసము వివిధ రకాలైనటువంటి వారందరూ కూడా అన్ని వర్గాలు, సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వారంతా ఎమ్మెల్యేలంతా ఫైరవులు చేస్తూ అధిష్టానం వద్దకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. క్యాబినెట్ లో చోటు కోసం మొదలైన లాబియింగ్, అనుకూల నేతలను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లే ప్లాన్. ఇప్పటికే డిప్యూటీ సీఎంతో పలువురు భేటీ, మాకు చోటు దక్కుతుందా అంటూ ఆరా. పాక్షిక విస్తరణకే అధిష్టానం మొగ్గు, ఇద్దరు లేదా ముగ్గురికే అవకాశం, మిగిలిన ఖాళీలు పెండింగ్ లోనే పెడుతుందట. ఇది కాంగ్రెస్ మార్క్. ఎందుకంటే కాంగ్రెస్ ఎప్పుడైనా సరే కొంత అధిష్టానం చేతిలోనే అధికారాలను పెట్టుకుంటుంది, పూర్తి స్థాయిలో కాకుండా. ఇక్కడ మంత్రులు నియమించాలన్నా ఒకే సీఎం సిఫార్సు ఉన్నప్పటికీ అధిష్టానమే తుది నిర్ణయం కావడంతో ఇప్పుడు అధిష్టానానికి ఫైరాలకు వెళ్తా ఉన్నారు. లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యం, స్థానిక సంస్థల లోపే ఈ విస్తరణ చేయాలనే ఆలోచన కూడా అధిష్టానం చేస్తా ఉందట. లోకల్ బాడీ ఎన్నికల్లోపే మంత్రివర్గ విస్తరణ చేపట్టాలని అధిష్టానం ఆదేశించినట్లు ఓవైపు జోరుగా ప్రచారం జరుగుతుండగా మరోవైపు ఆశావాహులు పైరవులు మొదలుపెట్టారు. మంత్రి పదవిని దక్కించుకునేందుకు ఎవరి ప్రయత్నాలు వారు నిమగ్నమయ్యారు. తమకు అనుకూలంగా ఉన్నటువంటి నేతలతో లాభ్యాన్ని చేసేందుకు ఢిల్లీ వెళ్లేందుకు సైతం సిద్ధమవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఫారిన్ టూర్ లో ముగించుకుని ఈ నెల 25న హైదరాబాద్ కు చేరుకుంటారు. మరుసటి రోజు రిపబ్లిక్ డే సందర్భంగా రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకాలతో పాటు రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఢిల్లీకి వెళ్లి కేబినెట్ విస్తరణపై అధిష్టానంతో సంప్రదింపులు జరుపుతారని తెలుస్తుంది. ప్రస్తుతానికి పాక్షిక విస్తరణ ఇప్పుడు ఇంకొక 6గురిని క్యాబినెట్ లోకి తీసుకునే అవకాశం ఉండడంతో ఇప్పుడు కానీ ఇద్దరు లేదా ముగ్గురికి మాత్రమే చోటు ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ప్రస్తుత క్యాబినెట్ లో 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఆ 6 సీట్లను భర్తీ చేయకుండా పాక్షిక విస్తరణకి అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు టాక్. ఒకవేళ పూర్తి స్థాయి విస్తరణ చేపడితే పదవి దక్కని లీడర్లు అసంతృప్తికి గురవుతారని, ఆ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికలపై పడే ప్రమాదం ఉన్నదనేది అధిష్టానం భావిస్తున్నది. అందుకే ఇద్దరు లేదా ముగ్గురిని క్యాబినెట్ లోకి తీసుకోవాలనే ఆలోచన కూడా చేస్తా ఉందట. దీంతో ఆ క్యాబినెట్ విస్తరణ కోసం ఫైరలు మొదలయ్యాయి. ఇప్పటికే నల్గొండ జిల్లా నుంచి అయితే ప్రధానంగా కోమటిరెడ్డి బ్రదర్ అయినటువంటి మరో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయన అయితే ముందు వరుసలో ఉన్నారని చెప్పొచ్చు. అధిష్టానంతో ఇటు పార్టీ పరంగా కూడా ఆయనకు నిండుగా ఉన్నాయి. కానీ సామాజిక సమీకరణలో భాగంగా ఆయనకు వస్తుందా రాదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ విస్తరణ తర్వాత కొంత కాంగ్రెస్ లో అలజడి అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు. సామాజిక పరంగా అనేక మందికి కూడా అవకాశాలు కల్పించలేదు.
ఇప్పటికే నల్గొండ జిల్లా నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఇద్దరికి ప్రాధాన్యత కల్పించారు. అది కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు కావడం, మరో సామాజిక వర్గం అంటే భిక్షమయ్య గౌడ్ ఒక్కరు తప్ప బీసీ సామాజిక వర్గం నుంచి ఒక్కరు కూడా లేరు. లేదా ఎస్సీకి ఎస్టీకి అన్నా కల్పించాలి. మరి అది సాధ్యమవుతుందా లేదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే ప్రధానంగా జరుగుతుంది.